శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీ సాయి మాటగా చెప్తున్నాను, వెంటనే విను, లేదంటే సర్వం కోల్పోతావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, విధి నీపై ఇలా వక్రీకరిస్తుందని అస్సలు ఎప్పుడు కూడా అనుకోలేదు కదా బిడ్డ. బాగా సంతోషంగా ఉన్నటువంటి నీ జీవితంలో ఎన్నో కలతలు, ఎన్నో గందరగోళాలు మొదలయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది నీకు. ఉన్న దాంట్లో నువ్వు తృప్తిగా నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నటువంటి నీకు ఎంతో కష్టకాలం మొదలైంది బిడ్డ. ఆ ఆనందాన్ని కూడా నీకు పొందేటటువంటి అర్హత లేదా బాబా అంటూ ప్రతిరోజు నీ బాబాని నిందిస్తూ ఉన్నావు. కానీ ఆనందాన్ని కూడా నీకు పొందేటటువంటి అర్హత ఉందో లేదో ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది బిడ్డ. నిన్ను మనస వాచ కర్మనాని నువ్వే కదా బాబా అనుకుంటూ జీవిస్తున్నాను. మరి నువ్విచ్చిన ఈ జీవితాన్ని ఎవరికీ కూడా నా వల్ల బాధ కలగకుండా జీవిస్తున్నాను కదా బాబా. మరి నేను చేసేటటువంటి తప్పేంటి? నా బాధ ఎందుకు నా జీవితంలో ఇంత కష్టకాలాన్ని నాకు పరిచయం చేశావు బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. అసలు నాపై ఎందుకు బాబా నీకంత పగ అని అంటున్నావు? కనీసం కొన్ని రోజులైనా సరే సంతోషంగా జీవించే యోగం నాకు లేదా? ఒక సమస్య పోతే మరొక సమస్య పరిచయం చేస్తూనే ఉన్నావు కదా బాబా. అయ్యో, ఈ రోజు నుంచి నేను ఈ సమస్య నుంచి బయటపడ్డాను హమ్మయ్య అనుకునే లోపే మరొక సమయంలో మరొక సమస్య రూపంలో ఇంకొక సుడిగుండంలో పడేస్తున్నావు బాబా. ఏం చేయలేక నువ్వు ఆడే జగన్నాటకంలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను తండ్రి. ఈ పేదవాడిపై నీకెందుకు ఇంత కాఠిన్యం? నాకు పెద్దగా ఎలాంటి కోరికలు లేవని నీకు తెలుసు కదా. నాకంటూ నా కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపితే చాలు. నాకు తెలిసినంతలో, నాకు ఉన్నంతలో ఇతరులకు నేను చేసేటటువంటి సహాయం చిన్నదైనా సరే నాకది బోలెడంత ఆనందాన్ని ఇస్తుంది తండ్రి.
రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ధరలు, కరిగిపోతున్నటువంటి ఆదాయాలు, బిడ్డలు చదువుకొని వారి పోషణ, ఆర్థికంగా నేను చాలా సతమతమవుతున్నాను బాబా. నువ్వే నాకు తోడుగా ఉండాల్సింది పోయి నన్ను ఇంకా ఇంకా బాధ కలిగించేలా చేస్తున్నావు చెప్పు. ఇలా చేస్తే నీ మీద కూడా నాకు రాను రాను నమ్మకం తగ్గిపోతుంది తండ్రి. బాగా కోపం వస్తుంది బాబా. ఆ కోపాన్ని ఎవరి మీద చూపించలేకపోతున్నానో తెలుసా బాబా? కాబట్టే నన్ను నేను శిక్షించుకుంటున్నాను. ఎక్కువగా ఆలోచిస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుకుంటూ ఉంటున్నాను. మరి నువ్వు కూడా చూస్తూ ఉంటున్నావు కదా, నా బిడ్డల భవిష్యత్తు గురించి, వారికి మంచి విద్యను, వారికి తగిన జీవితాన్ని అందించడంలో నన్ను ఎప్పుడు కూడా ఓడిపోనివ్వద్దు తండ్రి. నీ సహకారం కూడా లేకుంటే నేను ఇంకా ఇంకా అనాథలా మారిపోతాను. అందరూ ఉన్నా నాకు నువ్వు ఉన్నావు, నా వెంటే నువ్వు ఉంటావు అని ఎప్పుడు పిలిచినా నువ్వు పలుకుతావని చాలా నమ్మకం బాబా నాకు. ప్రతి ఒక్కరికి కూడా అదే నేను గర్వంగా ఎన్నోసార్లు చెప్తాను తెలుసా తండ్రి. నా సాయి పిలిస్తే పలికే దైవం అని చెప్పుకుంటూ ఉంటాను. మరి నువ్వు కూడా నన్ను బాధ పెడతావా తండ్రి? కొందరైతే నేను ఏ పని చేయబోతున్నా ఏదో ఒక రకంగా నన్ను ఎగతాళి చేస్తూ నన్ను మాటలతో బాధ పెడుతూ ఉంటున్నారు తండ్రి. దాంతో నాకు ఈ పని నాకు తగదేమో అని వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది తండ్రి. అందుకు మీ నుంచి నాకు సమాధానం కావాలి. చూడు బిడ్డా, ఈ ప్రపంచంలో బ్రతికేందుకు చాలా దారులే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి నేర్చుకుంటారు. నువ్వేమీ తలదించుకునేటటువంటి పని చేయడం లేదు కదా. అలాగే తప్పుడు పనులైతే అస్సలే చేయడం లేదు. అలాగే తప్పుడు మార్గంలో వెళ్ళినా సరే ధనాన్ని సంపాదించాలని అలాంటి ఆశలకైతే నువ్వెప్పుడు కూడా పెట్టుకోలేదు. కేవలం నీ కుటుంబం కోసం, వారి సంతోషం కోసం మీ ఆనందాలను వదులుకుని కష్టపడి పనిచేస్తున్నావు అంతే కదా బిడ్డ. అందులో నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఎవరో ఎగతాళి చేస్తున్నారని అన్నావు కదా, అలా నిన్ను చూసి నవ్వేవారు నీకు సహాయం చేస్తారా? చెయ్యరు కదా. పోనీ మంచి మనిషిగా నీకైన ధైర్యాన్ని చెప్పి మంచి మంచి సలహాలు ఇస్తారా? అలా కూడా ఇవ్వరు కదా బిడ్డ. ఈ లోకంలో ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఓర్వలేనటువంటి జనాలు ఎందరో ఉంటారు. అదే మనిషి ఆ పనిలో విజయాన్ని సాధిస్తే విమర్శించే వాళ్ళు కూడా ఎలా ఉంటారో పొగిడే వాళ్ళు కూడా అలాగే ఉంటారు బిడ్డ. అదొక్కటి నువ్వు గుర్తుంచుకో. ఇప్పుడు నీకు ముఖ్యం ఏమిటంటే విమర్శలతోనూ పొగడ్తలతోనూ నీకు అనవసరం. నీకు ముందున్నటువంటి కర్తవ్యం నిర్వర్తించాలి అనుకుంటున్నావు కాబట్టి ఎవరు నిన్ను మాటలతో బాధించినా నువ్వు చెయ్యాలి అనుకుంటున్నటువంటి పని నుంచి దూరంగా ఎప్పుడు కూడా పారిపోవద్దు బిడ్డ. తలెత్తుకుని గర్వంగా నీ పని నువ్వు చెయ్యొచ్చు. ఇప్పుడు నువ్వు అందులో లాభం లేకపోవచ్చు, కష్టకాలమే ఉండవచ్చు, నష్టాలను నువ్వు చూస్తూ ఉండొచ్చు. అందుకు ఏమీ కూడా నిరాశ చెందనవసరమే లేదు. నిరుత్సాహంతో నీకు నువ్వుగా బాధ పెట్టవలసిన అవసరమే లేదు. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. తర్వాత అందులో నీకు మంచి లాభదాయకంగా మంచి ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇంచుమించుగా నువ్వు లాభాన్ని పొందబోతున్నావు బిడ్డా. అలానే నిన్ను ఎందుకు వదిలేస్తాను చెప్పు? నిన్ను ఎందుకు నేను ఓడిపోయేలా చేస్తాను చెప్పు? నా భక్తుడు పతనమైతే నేను కూడా పతనమైనట్లే కదా బిడ్డా. కాబట్టి నా భక్తులు నిన్ను ఎప్పటికీ కూడా పడిపోనివ్వను. ఆర్థిక పరిస్థితి తప్పకుండా నీకు మెరుగుపడుతుందని గుర్తుపెట్టుకో బిడ్డా. మీ శరీరంలో ఓపిక ఉన్నంత వరకు కష్టపడు. అది ఏ పనైనా సరే దైవంగా భావించు. ఎవరు ఎన్ని అవమానాలు చేసినా ఓర్పుగా నవ్వుతూ ఉండు. ఎవరైతే పనిగొట్టుకుని మరీ నిన్ను పదే పదే ఇబ్బంది పెడుతూ నిన్ను ఎగతాళి చేస్తూ ఆనందిస్తూ ఉంటే మాత్రం వాళ్ళ పతనానికి వాళ్ళు దగ్గరవుతున్నారని అర్థం చేసుకోవాలి బిడ్డా. నేను మీకోసం ఏమి ఇవ్వబోతున్నానో నీకు తెలియదు. కొన్నంటే కొన్ని రోజులు మాత్రమే, కేవలం కొన్ని రోజులు మాత్రమే ఆగి చూడు బిడ్డా. ఆ తర్వాత నేనిచ్చేదానికి అంతమనేది ఉండదు. ఎన్నో రోజులు కన్నీరు కార్చినటువంటి రోజులు, ఎన్నో కష్టాలను కలిగించినటువంటి రోజులు, ఎన్నో కలతలు నిన్ను వేధించినటువంటి రోజుల్లో చాలా ఓర్పుగా ఉన్నావు కదా. నేను పెట్టినటువంటి ఈ జీవిత పరీక్షలన్నీ కూడా భరించుకొని తట్టుకొని నిలబడ్డావు బిడ్డా. ఇక నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిన్ను ఓడిపోనివ్వను. నీ మనసులో ఉన్న అలజడిని మొత్తం కూడా తొలగించేస్తాను. తప్పకుండా నీకు మనశ్శాంతిని కలిగిస్తాను బిడ్డా. ఇబ్బంది అనేది కేవలం ఒక మానసికమైనటువంటి పరిస్థితి మాత్రమే. అది నిన్ను ఏమీ చేయలేదు. నెమ్మదిగా నీకు వచ్చినటువంటి బాధలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి బిడ్డా. నువ్వు నా మీద భారం వేస్తే ఆ భారాన్ని నేను మోసేందుకు సదా సిద్ధంగానే ఉంటాను. ఉదయం సాయంకాలం నా సచ్చరిత్రను ప్రతిరోజు కూడా ఒక అధ్యయనం చొప్పున పఠించి చూడు బిడ్డా. నీకు నీ కుటుంబానికి మంచి రోజులు పరిచయం చేస్తారు మీ బాబా. మీ అదృష్టాన్ని ఇంకా ఎవ్వరు కూడా ఆపలేరు. నీ సాయి నీపై దయ కలిగి ఉంటే ఈ విధిలో నీకు లేనిదైనా సరే లభించేలా చేసేటటువంటి శక్తి కలవాడు నీ సాయి. అలాగే మరొక విషయం, నీకు వ్యతిరేకంగా నిన్ను బాధించే వారిపై ఎప్పుడు కూడా అడ్డుపడవద్దు. వాటి గురించి అస్సలు భయపడవద్దు. మీ సాయి మాత్రం ఎల్లవేళలా రక్షిస్తాడు అన్నటువంటి మాటలతో ప్రశాంతంగా ఉండు. ఎవరు తప్పులు వారిని తప్పకుండా బాధపడేలా చేస్తాయి బిడ్డా. ఎప్పుడు కూడా శ్రద్ధ సహనంతో ఉంటావని, నీ సాయి మాటలు పాటిస్తావని, నీ సాయి సన్మార్గంలోకి వెళ్తావని నేనెప్పుడు కూడా నా బిడ్డ నుంచి ఆశిస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.